శృంగేరి జగద్గురులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారి ధర్మ విజయ యాత్రను విజయవంతం చేయాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయాన్ని ప్రభుత్వ శ్రీనివాస్ సందర్శించారు. ఈ నెల 19 మరియు 20 తేదీలలో వేములవాడకు విచ్చేస్తున్న సందర్భంగా స్వామివారికి ఘనంగా స్వాగతం పలకడానికి తగిన ఏర్పాట్లు చేశామని, శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం ఆవరణలో ఓపెన్ స్లాబ్ లో సమావేశం ఏర్పాటు చేసి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాజన్న ఆలయానికి మహాదశ పట్టనుందని, 15 కోట్లు రాజన్న ఆలయానికి అభివృద్ధికి మంజూరు చేశారన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రాజన్న ఆలయం అభివృద్ధి చెందుతుందని, భక్తులకు మెరుగైన వసతులు కల్పిస్తామన్నారు. అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
శృంగేరి పీఠాధిపతి జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి గారు 19, 20 తేదీల్లో వేములవాడ పర్యటన విజయయాత్రలు భాగంగా వారు వస్తున్నటువంటి సందర్భంలో రాజన్న ఆలయంలో రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, దేవాదాయ శాఖ పక్షాన అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసుకున్నటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఇప్పటికే ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పడేసి దేవాదాయ శాఖ గౌరవ సలహాదారుల ఆధ్వర్యంలో ప్రభుత్వం మినిట్ టు మినిట్ ప్రోగ్రాం కూడా పూర్తి గావింపేసుకొని వారు 19వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటలకు వేములవాడ పట్టణంలో ప్రవేశం జరిగే క్రమంలో వేములవాడ ప్రాంత భక్త జనావళి ఆధ్వర్యంలో వారికి గ్రాండ్ welcome చెప్పాలని చెప్పని ఇప్పటికి ఒక నిర్ణయం తీసుకొని ప్రభుత్వం పక్షాన సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం. బ్రాహ్మణోత్తములు, వేద పండితులందరూ కూడా వారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని వారి పర్యటన విజయవంతాన్ని చేసేటువంటి కార్యక్రమం, కళాకారులను ఈ పట్టణంలో ఉన్నటువంటి అన్ని పక్షాలను కలుపుకొని ముందుకు పోయే క్రమంలో ప్రత్యేకంగా ఈరోజు వేములవాడ రాజన్న ఆలయ పరిధిలో వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, ఆధ్యాత్మికవేత్తలను, వ్యాపారవేత్తలను, అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలను, మహిళా తల్లులందరూ కూడా ఆహ్వానించి ఈ 19వ తేదీ నాడు గ్రాండ్ వెల్కమ్కు అందరూ హాజరయ్యే విధంగా, శోభయాత్రలు పాల్గొనే విధంగా ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. 20వ తేదీన ఉదయం వారు స్వామివారి దర్శనం చేసుకుని అభిషేకం చేసుకునే క్రమంలో రాజన్న ఆలయ అభివృద్ధి తీరుతెన్నులపైన వారు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు తీసుకోవాలని ఇప్పటికే రాజన్న ఆలయాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పత్రంలో తీసుకొని పోయే క్రమంలో 150 కోట్లతో ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పిన సూచనలు, సలహాలు ఈరోజు 4 మార్లు నమూనాలతో వెళ్ళి వారిచ్చిన సూచనలు తీసుకొని ఇప్పటికే ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని కూడా మరొకసారి వారికి స్వయంగా ఇక్కడ దర్శనం చేసుకునే క్రమంలో చూపెట్టేటువంటి సందర్భం, వారిచ్చే సూచనలు తీసుకొని ముందుకు పోయేటువంటి రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణలో భాగంగా కూడా వారు ఇచ్చేటువంటి సూచనల కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం, వేచి చూస్తూ ఉన్నాం. మరో 100 సంవత్సరాలు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వేరే రాజన్న ఆలయం పేద భక్తుల మనోభావాలను, పేద ప్రజల భక్తుల యొక్క విశ్వాసాలను వారు నమ్మే విధంగా ఉన్న సందర్భంలో కోరుకునే కోరికలు తీర్చండి, కోడమెక్కను చెల్లిస్తామని చెప్పి అత్యంత ప్రీతి పాత్రమైన మొక్కున్నటువంటి ఈ దేవాలయానికి సంబంధించి వారి ఆలోచన తీసుకొని ముందుకు పోవడానికి కోసం కూడా ఈ సందర్భంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్తూ, అదేవిధంగా శంకర్ మఠంలో బ్రాహ్మణోత్తముల ఆహ్వానం మేరకు అక్కడ కూడా ఆలయానికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా ప్రతిష్ట, కలశ ప్రతిష్ట ఏదైతే ఉందో అది కూడా చేయడానికి కోసం వారు సమయం వెచ్చించిన సందర్భం. ఈ సందర్భంగా VEMULAWADA ప్రాంతములోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని భక్త జనాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, 19వ తేదీన జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి గారు VEMULAWADA పట్టణానికి వచ్చేస్తున్న సందర్భంలో సాయంత్రం 6 గంటలకు 19వ తేదీన ఆదివారం నాడు తెలంగాణ చౌక్లో చెక్కపల్లి దగ్గర నుంచి వారి ఘనంగా శోభయాత్ర ద్వారా తీసుకొచ్చే దానిలో మీరు పాల్గొని లోక కళ్యాణంలో మీ వంతు పాత్రను పోషించవలసిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని ఏర్పాట్లను కూడా VEMULAWADA Rajanna ఆలయ పక్షాన, రాష్ట్ర ప్రభుత్వం పక్షాన మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. బ్రాహ్మణ సత్రం పక్షాన బ్రాహ్మణోత్తములు కూడా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసుకొని ఉన్నారని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేక సమావేశం ఈరోజు 19, 20 తేదీలో వారి యొక్క పర్యట విజయయాత్ర విజయవంతం కావడానికి కోసం ఏర్పాటు చేసినాం. పెద్ద ఎత్తున కుల సంఘాల సంబంధించిన నాయకులు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము పెద్ద ఎత్తున హాజరవుతామని చెప్పని తెలియజెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.